హలో ఎవ్రీవన్, ఈరోజు ఒక బెస్ట్ అండి, నిజంగా చెప్తున్నాను. ఈ రెమెడీ కనుక మీరు ఫాలో అయితే సంవత్సరం అంతా కూడా మీకు ఇంట్లో ఆరోగ్యం అనేది మీ సొంతం అండి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ చేసే ఏంటి అనుకుంటే కనుక క్యారెట్ పౌడర్, అలాగే బీట్రూట్ పౌడర్, దీంతో పాటు అల్లం వెల్లుల్లి పౌడర్. ఇవి ఎవరైనా ఇప్పటి వరకు యూట్యూబ్లో చెప్పుండొచ్చు, చెప్పుండకపోవచ్చు, కానీ మస్ట్ అండ్ షుడ్గా మీరు ట్రై చేయండి, చాలా హ్యాపీగా ఉంటారు. అలాగే అందం, ఆరోగ్యం రెండూ మీ సొంతం అవుతాయి. సో దీంట్లోనైతే నేను ఒక్కొక్క దాని గురించి వివరిస్తాను చూడండి. మనం ఫస్ట్గా క్యారెట్ గురించి తీసుకుంటే కనుక క్యారెట్ అనేది మన కంటి చూపుని చాలా మెరుగుపరుస్తుంది, జీర్ణశక్తి కూడా మెరుగుపడుతుందండి. అంతేకాకుండా కిడ్నీస్ కూడా బాగా పనిచేస్తాయి. చర్మాన్ని ఎంత కాంతివంతంగా చేస్తుందంటే చర్మానికి ఒక ప్రొటెక్షన్గా, ఒక లేయర్గా ఉంటుంది. ఇది గుండె కూడా, గుండె పంపింగ్ అనేది సూపర్గా జరుగుతుందండి క్యారెట్ తీసుకోవడం వల్ల. కాలేయం అంటారు కదా, దాని పనితీరు కూడా మెరుగుపడుతుంది. మన హెయిర్కి కానీ స్కిన్కి కానీ బెస్ట్ అని చెప్పొచ్చండి. క్యారెట్లు అన్నీ కూడా పుష్కలంగా ఉంటాయి. అందుకని క్యారెట్ని ఇక్కడైతే ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు నేను క్యారెట్ ఏం చేశానంటే ఫస్ట్ మంచిగా 1.5 kg వరకు తీసుకొని మంచిగా వీటిని క్లీన్ చేసేసుకున్నాను. వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత దీన్ని పైన పీలప్ చేసేసి దీన్ని ఏం చేశానంటే తురుముకున్నాను. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇలా దీంతో నేను తురుముకున్నాను. ఇలా తురుముకున్న తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న క్యారెట్ 1.5 kg క్యారెట్ని కూడా ఇలా చిన్నగా తురుముకొని మొత్తం కూడా ఒక దగ్గర మనం పక్కన పెట్టుకోవాలన్నమాట. పక్కన పెట్టుకున్న తర్వాత ఈ క్యారెట్ అంతటిని కూడా ఏం చేయాలంటే దీని అంతటిని కూడా ఈవెన్గా మనం దేంట్లో అయితే ఎండబెడతామో దాంట్లో ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. వేస్టేజ్ అనేది లేకుండా ముందే చెప్తున్నాను, ముందు క్యారెట్ని మాత్రం మంచిగా క్లీన్ చేసుకోండి. వాష్ చేసుకోవడం వల్ల దాని మీద ఉన్న డస్ట్ అంతా పోతుంది. నేనైతే ఇక్కడ పెద్ద కంటైనర్లు తీసుకొని చూడండి, ఇలా కనిపిస్తుంది కదా మీకు, వాటిల్లో నేను వేసుకొని వీటి అంతటిని కూడా ఎండలో మంచి సూర్యరశ్మిలో బాగా లైట్గా పల్చగా సర్దేసి మీరు ఎండలో ఆరబెట్టుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూసారు కదా, ఇలా ఎండబెడుతున్నప్పుడు ఎండ చూడండి, ఎండ ఫోకస్ అనేది పర్ఫెక్ట్గా ఉంది. నాకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎండబెట్టాను. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి ఎంత బాగా ఎండాయో. ఇవైతే మనం చేయితో అనేటప్పుడే అవి క్రిస్పీగా రావాలి. ఇక్కడ చూడండి ఎంత బాగా సౌండ్ వస్తుందో. ఇలా వచ్చినప్పుడు మాత్రమే మీకు పర్ఫెక్ట్గా ఇది రెడీ అయినట్టు. లేదు అంటే కనుక పౌడర్ అనేది స్మెల్ వచ్చేస్తుంది, పాడైపోతుంది కూడా. దీన్ని అంతటి కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకొని దీన్ని మెత్తటి పౌడర్లా చేసుకొని మనం ఇలా ఉంచుకొని దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. ఇది మనం వాటర్లో కలుపుకొని తాగొచ్చు, లేదంటే ఫేస్ ప్యాక్స్కి యూస్ చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా మీరు కర్రీస్లోని మనకి క్యారెట్ దొరకలేని సమయంలో కూడా వేసుకోవచ్చు. ఇంత బెస్ట్ అని నేను చెప్తా అండి. నెక్స్ట్ వచ్చి మనం బీట్రూట్ గురించి మాట్లాడుకుందాము. బీట్రూట్ పౌడర్ ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది కూడా చర్మ సౌందర్యానికి సూపర్గా ఉంటుందండి. అందరూ అంటారు కదా రక్తం రక్తం రంగులో ఉండే బీట్రూట్ ఎంత తింటే మన శరీరానికి అంత రక్తాన్ని పెంచుతుంది అని అంటారు. అంతేకాకుండా ఈ బీట్రూట్ మనకి ఏంటంటే శక్తి కూడా పెరుగుతుందండి. ఇది తీసుకోవడం వల్ల చక్కటి కంటి చూపు దొరుకుతుంది. ఈ బీట్రూట్ వల్ల చర్మ సౌందర్యానికి కూడా మంచిగా యూజ్ఫుల్ పౌడర్ అండి ఇది. తిన్నా లేదా మీరు జ్యూస్లా చేసుకున్నా లేదా మన స్కిన్కి ఎలా అయినా అప్లై చేసుకున్నా. అంతేకాకుండా హార్మోన్స్ ఉత్పత్తికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇంకొకటి మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఇందులో నష్టాలు కూడా ఉన్నాయండి. ఎక్కువగా తినడం వల్ల దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. బీపీ ఉన్న వాళ్ళైతే చాలా అంటే చాలా తక్కువగా తీసుకోండి. ప్రెగ్నెంట్స్ ఉమెన్స్ కూడా దీన్ని చూసి ఇదైనా లేదంటే క్యారెట్ అయినా సరే చూసి తీసుకోవాలి. అంతేకాకుండా ఇవేంటంటే చాలామంది అంటారు ABC juice అనేది తీసుకోవచ్చా అని. ప్రెగ్నెన్సీలో తీసుకోవచ్చు, కానీ చాలా లైట్గా తీసుకోవాలండి. అలా తీసుకునే కన్నా మనం డైరెక్ట్గా ఫ్రూట్కి ఫ్రూట్ తీసుకోవడమే చాలా మంచిది. లేదా బాయిల్ చేసి తీసుకోండి. లైట్గా బాయిల్ చేసి లేదా కర్రీ లాగా కానీ ఫ్రైలా చేసుకుంటే చాలా మంచిది. సో దీన్ని అయితే ఇప్పుడు బీట్రూట్కి ఏంటంటే నేను ఇక్కడ 2 kgs beetroot వరకు తీసుకున్నాను. ఈ బీట్రూట్ అంతటిని కూడా ముందే వాష్ చేసుకోవాలి. పీలప్ చేసిన తర్వాత వాష్ చేయడానికి ఇవి కరెక్ట్గా ఉండదండి. సో వీటన్నిటిని మంచిగా పీలప్ చేసేసి ఫ్రంట్ టు బ్యాక్ వేస్టేజ్ అంతా తీసేసి తర్వాత చిన్న చిన్న పీసెస్గా నేను ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. టోటల్గా నేను 2 kgs తీసుకున్నాను. 2 kgs తీసుకుంటే నేను మీకు ఫస్ట్ ఒక సీసాకు చూపించాను కదా, దానికి వస్తుంది. ఫైనల్గా ఇవన్నీ కూడా ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసుకున్నాను. మీకు ఓపిక ఉంటే తురుముకోవచ్చు. నేను ఫస్ట్ దాంట్లో చూపించినట్టు క్యారెట్ ఎలా అయితే మనం తురుముకున్నామో అదే విధంగా తురుముకోవచ్చు. కానీ నేను ఇక్కడైతే ఏం చేస్తున్నానంటే ఇక్కడ చాపర్ కనిపిస్తుంది కదా, నేను ఇది మీషోలో ఆర్డర్ చేశానండి. ఇది పెద్ద కాస్ట్ ఏమీ కాదు, రీజనబుల్ కాస్టే. ఓన్లీ నేను 105 రూపీస్కి తీసుకున్నాను ఇది. దీంట్లో నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవన్నీ ఇందులో వేసేసుకొని మనం దీన్ని ఇలా మీకు ఇక్కడ చూడండి ఫ్రంట్ కనిపిస్తుంది కదా చిన్న రింగు టైప్లోని, దీన్ని మనం పట్టుకొని ఫ్రంట్ బ్యాక్ లాగితే గనక లోనున్న బ్లేడ్స్ అనేవి మంచిగా వాటిని కట్ చేస్తూ ఉంటాయి. మీకు చూపిస్తాను చూడండి ఎంత మంచిగా అవి లోనవి అనేవి కట్ అవుతున్నాయో. ఇలా కట్ అయిన వాటిని అన్నీ కూడా సింపుల్గా ఇవన్నిటిని కూడా వేసేసుకోవడమే. ఇవి ఇలాగ ఇగోండి ఒక మరి మళ్ళీ నేను అదే పెద్ద కంటైనర్ తీసుకొని దాంట్లోని ఇప్పటి వరకు కట్ చేసినవన్నీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇవైతే నేను ఇందులో వేసేసుకుంటున్నాను. ఫైనల్గా అన్నీ కూడా చిన్న చిన్న తరుగుగా తరిగేసుకున్నాను. అయితే ఇంకొకటి ఏంటంటే ఇది మనకి 1 ఇయర్ కూడా స్టోర్ అయ్యి ఉంటుందండి. ఈ పౌడర్ అనేది చాలామంది ఫేస్ ప్యాక్లకు కూడా యూస్ చేసుకోవచ్చు. మనం బయట కొనుక్కొని మనం శరీరానికి కానీ లోన తినడానికి ఇన్నర్గా తీసుకోవడానికి కానీ చాలా ప్రమాదకరంగా ఉంటాయి. ఎందుకంటే ప్రిజర్వేటివ్స్ కలుపుతారు. ఇదైతే మనం ఇండివిజువల్గా చేసుకుంటున్నాం, ఇందులో ఏది కలవదు, మనకి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. ఇది మనం తిన్నా లేదా స్కిన్కి అప్లై చేసుకున్నా ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. కానీ ఏదైనా సరే మితంగానే తీసుకోవాలి.
అతిగా తీసుకుంటే దానివల్ల మనం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాము. సో ఇప్పుడు వీటిని అయితే నేను ఇగోండి ఇదంతటిని కూడా కొన్ని ప్లేట్ల్లోకి అడ్జస్ట్ చేసేసి మంచి ఎండలో ఆరబెడుతున్నాను. ఇంకోటి జ్ఞాపకం ఉంచుకోండి, మనం ఏది ఆరబెట్టుకున్నా సరే డస్ట్ అనేది ఉండకూడదు కాబట్టి పైన చున్నీతో కవర్ చేశాను. కవర్ చేసిన తర్వాత ఇవి ఇలా క్రిస్పీగా మనకి బాగా ఎండిపోవాలి. ఇలా క్రిస్పీగా ఎండినప్పుడు మాత్రమే దీంట్లో చెమ్మ అనేది ఉండకుండా మనకి మంచిగా అవుతుంది. ఒకవేళ మీకు ఫస్ట్ డే కనుక ఎండకపోతే సెకండ్ డే కూడా యథావిధిగా మరలా మంచి ఎండలో ఎండబెట్టుకోండి. దాని మీద ఏదో ఒక క్లాత్ అనేది కవర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫైనల్గా పౌడర్ అయితే చేసేసుకున్నాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఈ పౌడర్ అనేది రెడీ అయిందో. నెక్స్ట్ వీటిని ఇంకోటి ఏంటంటే వీటన్నిటిని కూడా మీరు గాజు కంటైనర్లో మాత్రం స్టోర్ చేసుకోండి. ఎందుకంటే ప్లాస్టిక్ కన్నా గాజు కంటైనర్ అనేది చాలా బెస్ట్ అని నేను చెప్తాను. ఇదిగోండి ఈ పౌడర్ అంతటిని కూడా నేను వీటిలోకి ఇలా ఒక సీసాల్లోకి సపరేట్ చేస్తాను. ఫైనల్గా మనకి బీట్రూట్ పౌడర్ కూడా రెడీ అయిపోయిందండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ బీట్రూట్ క్యారెట్ పౌడర్లు చాలా మంచి పౌడర్లనే నేనైతే చెప్తాను. కాబట్టి వీటిని అయితే మీరు జాగ్రత్తగా స్టోర్ చేసుకోవచ్చు, వాటర్ అనేది తగలకుండా. ఇంకొక టిప్ ఏంటంటే ఇవి మీకు ఫుడ్ కలర్స్గా కూడా యూజ్ అవుతాయండి. మనం ఏదైనా బిర్యానీ చేసుకునేటప్పుడు క్యారెట్ ఆరెంజ్ కలర్ కాబట్టి ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్, అలాగే ఇది బీట్రూట్ రెడ్ కాబట్టి రెడ్ ఫుడ్ కలర్ కింద యూజ్ అవుతుంది. మీరు ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. నిజంగా చెప్తున్నాను, నేనైతే చాలా సాటిస్ఫాక్షన్లో ఉంటానండి ఇవి. నెక్స్ట్ వచ్చే వీడియోస్ ఏంటంటే ఇప్పుడు మనం ఇంకోటి మనం డైలీ యూజ్ చేసుకునేది అల్లం వెల్లుల్లి పౌడర్ అండి. మనం పేస్ట్ చేసుకొని గనక ఇంట్లోని కానీ ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకుంటే ఫస్ట్ డే ఫ్రెష్ స్మెల్ వస్తుంది. మీరు ఎంత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినా లేదా సాల్ట్ వేసామండి, ఆయిల్ వేసామండి, పసుపు వేసామండి అని మీరు అనుకోవచ్చు. కానీ ఏదేమైనా సరే మీరు గమనించండి, అంత ఫ్రెష్ స్మెల్ అయితే రాదు అల్లం వెల్లుల్లి. కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇది మీరు సంవత్సరం తర్వాత ఫస్ట్ డే మీరు ఎలా అయితే ప్రిపేర్ చేసినప్పుడు ఏ స్మెల్ అయితే వచ్చిందో ఆఫ్టర్ 1 ఇయర్ కూడా అదే స్మెల్తో ఉంటుంది, అంత గుడ్ స్మెల్తో ఉంటుందండి. ఇలాంటి ఇవేవి కూడా పాడైపోయినవి కాదు, హెల్త్కి డ్యామేజ్ అయ్యేది కూడా కాదండి. సో ఇక్కడైతే నేను ఇక్కడ అల్లం వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. ఈక్వల్ క్వాంటిటీ అయితే కాదండి, అల్లం కన్నా వెల్లుల్లిపాయ కొంచెం తక్కువ క్వాంటిటీయే తీసుకున్నాను. ఎందుకంటే అల్లం వేడి కాబట్టి, వెల్లుల్లిపాయలు కొంచెం హీట్ చేస్తుంది కాబట్టి. ఫైనల్గా వీటిని కూడా నేనైతే తురుముకోవట్లేదండి, తురిమితే చాలా టైం పడుతుంది, అందులో చిన్న చిన్న పీసెస్లు కాబట్టి నేను ఇందులోనే వేసేస్తున్నాను. నాకు ఇది బాగా యూజ్ అయ్యిందండి ఈ చాపర్ అనేది. మీకు కూడా కావాలంటే మీషోలో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అయితే ఫైనల్గా వీటన్నిటిని కూడా ఇలాగా నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకున్నాను ఈ చాపర్లోని. చాప్ చేసుకున్న తర్వాత వీటిని కూడా నాకు ఇదంతా ఒక దాంట్లోకే సరిపోయింది. ఇవన్నిటిని కూడా ఈవెన్గా దీంట్లో స్ప్రెడ్ చేసేసి మనం క్యారెట్ బీట్రూట్ ఎట్లా అయితే మనం పైన ఆరబెట్టుకున్నాం సేమ్ యాజ్ టీజ్గా నేను వీటిని కూడా పైన డాబా పైన ఆరబెట్టుకుంటున్నాను. చూస్తున్నారు కదా, వీటిపైన క్లాత్ కూడా వేసానండి. క్లాత్ వేయడం మర్చిపోవద్దు. నాకు ఇవి కూడా మంచిగా ఎండిపోయి చూసారు కదా, ఇవి కూడా క్రిస్పీ సౌండ్ అనేది మీకు అర్థమవుతుంది కదా.
వీటిని మనం ఫైనల్గా మిక్స్ చేసి మిక్సీ చేసుకోవడమే. ఈవెన్గా చేసుకోవడం వల్ల మంచి పౌడరు, అరోమా సూపర్గా ఉంటుందండి. మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కూడా మీకు అర్థమవుతుంది. ఈ పౌడర్ని కూడా నేను గాజు కంటైనర్లో స్టోర్ చేసుకుంటున్నాను. నిజంగా చెప్తున్నానండి, ఈ 3 పౌడర్స్ కూడా నిజంగా సూపర్ అని నేను చెప్తానండి. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు 1 ఇయర్ వరకు కూడా ఏం ప్రాబ్లం లేదు. మీకు ఇంకా కావాలనుకుంటే మీరు మిల్లుకి కూడా ఇచ్చుకోవచ్చు ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని. సో ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అయిందని నేను అనుకుంటున్నాను. యూజ్ అయితే కనుక కామెంట్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.